ఆయన సంపాదించుకోవాలనుకుంటున్న తనకు కలిగినదంతా ఇచ్చి తన మహిమను, తన వైభవాన్ని, తన అధికారాన్ని, దేవునితో సమానత్వాన్ని అన్నిటినీ ఇచ్చి ఆయన సంపాదించుకోవాలనుకుంటున్నా వెలకట్టలేని ఆ ముత్యమేంటి? ఈ రాత్రి కొద్ది నిమిషాలు మీతో మాట్లాడటానికి పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేయనుగాక. ఆ ముత్యమేంటి మనందరికీ తెలుసు. బహుశా మీలో చాలా మందికి తెలుసు. ముత్యములు ఎక్కడ దొరుకుతాయి? ముత్యములు ఎక్కడ దొరుకుతాయి? సముద్రపు అగాధంలో, బురదల్లో, లోలోతు ప్రాంతాల్లో దొరుకుతాయి అవి ముత్యాలు. సముద్రము యొక్క అడుగు భాగాల్లో, ఊబిలో అడుగు భాగాల్లో ఆ మట్టిలో దొరికేవి ఆ ముత్యాలు. ఈ ముత్యాలు దొరుకుతాయి ఎక్కడ? సముద్రం యొక్క అడుగు భాగాల్లో. ఆ సముద్రము ఏంటో కాదండి, ఈ లోకమే. ఈ లోకమే ఆ సముద్రం. భక్తిహీనులు కదులుచున్న సముద్రం వంటి వారు. భక్తిహీనులతో నింపబడిన ఈ లోకమే. ఈ లోకం అనే సముద్రములో జిగటగల దొంగ ఊబి అనేది ఒకటి ఉంది. ఆ జిగటగల దొంగ ఊబిలో ఈ ముత్యాలు దొరుకుతాయి. ఎక్కడ దొరుకుతాయి ఈ ముత్యాలు? అసలు ఎలా ఏర్పడతాయి? మనందరికీ తెలుసు, సముద్రపు అడుగు భాగాల్లో దొరుకుతాయి. అయితే ఈ ముత్యం ఎలా ఏర్పడుతుంది? బహుశా మీలో అనేకులకు ఆ విషయం తెలుసు. ఆలు చిప్పను మీరు చూశారు కదండి, ఆలు చిప్ప. ఈ ఆలు చిప్ప ఈ సముద్రంలో తన జీవితాన్ని మనుగడ కొరకు ఆహారాన్ని సంపాదించుకోవటానికి కావచ్చు, తన జీవిత మనుగడ నిమిత్తం ఈ ఆలుచిప్ప జలశరం జలములలో నివసించే ఈ ఆలుచిప్ప ఈ లోకమనే సముద్రంలో, ఈ సముద్రంలో సంచరిస్తూ జీవిత మనుగడ సాగిస్తున్నప్పుడు సజావుగా సాగుతున్న తన జీవితం సాగుతున్న సమయంలో సజావుగా సాగుతుంది, ఇంకా బాధేంటి? తన జీవిత మనుగడ సాగిస్తుంది, బాధేంటి? సంతోషముతో ఆనందాలతో ఈ ఆలుచిప్ప జలశరం జలములలో నివసించే ఈ ఈ జీవరాశి, ఈ జీవం సముద్రంలో సంచరిస్తున్నప్పుడు సజావుగా సాగుతున్న సమయంలో అనుకోని విధంగా ఎప్పుడో ఒక ఇసుక రేణువో ఏదో సున్నితమైన తన శరీర భాగాల లోపలికి వెళ్ళి చొచ్చుకుపోతుంది. లోనికి వెళ్ళిన ఆలుచిప్ప సున్నితమైన దేహం లోపల భాగానికి వెళ్ళినటువంటి ఈ ఆలుచిప్ప, ఆలుచిప్పలోకి వెళ్ళిన ఇసుక రేణువో ఈ ఇసుక రేణువు లోపల భాగాలకు చొచ్చి అది గాయం చేస్తుంది. గాయం చేసినప్పుడు ఈ ఆలుచిప్ప దాని దేహం సున్నితమైంది కదండి. సముద్రంలో జీవ జీవన మనుగడ సాగిస్తున్నప్పుడు సజావుగా సాగుతుంది నా జీవితతోనే అనుకుంటున్న సమయంలో అనుకోని విధంగా ఒక ఇసుక రేణువు తన సున్నితమైన దేహాల్లోనికి దొరపడి గాయం చేసింది. ఆ సున్నితమైన దేహం నొప్పి కలిగించినప్పుడు ఈ ఆలుచిప్ప ఆ నొప్పిని తట్టుకోలేక ఒక ద్రవాన్ని విడుదల చేస్తుంది. ఆ ద్రవాన్ని విడుదల చేసి ఆ నొప్పి అధికమవుతున్న కొలది ఆ ఇసుక రేణువు కప్పబడే విధంగా ఆ నొప్పి నుండి ఉపశమనం పొందటానికి అది ద్రవాన్ని ఉత్పత్తి చేసి ఉత్పత్తి చేసి ఉత్పత్తి చేసి గాయం అయిన తర్వాత ద్రవాన్ని ఉత్పత్తి చేసి ఉత్పత్తి చేసి ఆఖరికి ఏం చేస్తుందంటే తన నొప్పిని మాన్పించుకోవటానికి ద్రవాన్ని ఉత్పత్తి చేస్తూనే ఉంటుంది. ఆ ఇసుక రేణు ఎంత పెద్ద గాయం చేస్తే అంత ఎక్కువ ద్రవాన్ని ఉత్పత్తి చేసి అంత విలువైన ఆ ద్రవాన్ని ఉత్పత్తి చేస్తుంది. కొన్నాళ్ళకు ఆ గాయాన్ని కప్పుకోవటానికి శరీర లోపలి భాగములో ఆ సున్నితమైన దేహాన్ని గాయం చేసి ఆ ఇసుక గాయం చేసినప్పుడు అది ఎంత పెద్ద గాయం చేస్తే అంత ఎక్కువ ద్రవాన్ని ఇది ఉత్పత్తి చేస్తుంది. ఉత్పత్తి చేసి ఆ గాయాన్ని కప్పుకోవటానికి ప్రయత్నం చేస్తుంది. ఆ గాయం కప్పబడే విధంగా అంతెక్కువ ద్రవాన్ని అది ఉత్పత్తి చేసి ఆ ద్రవమే కొన్నాళ్ళకు అది ఉత్పత్తి చేసిన ఆ ద్రవమే ముత్యంగా తయారవుతుంది. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఆ ద్రవమే ముత్యంగా తయారవుతుంది. తన సున్నితమైన దేహంలోకి దొరపడిన ఆ ఇసుకరేణు ఎంత ఎక్కువ గాయం చేస్తుందో అంత ఎక్కువగా అది కన్నీరు కారుస్తుంది, అంత ఎక్కువగా అది ద్రవాన్ని ఉత్పత్తి చేస్తుంది. ఆ కన్నీటి ద్రవమే కాలక్రమేణా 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 అది ఒక ముత్యముగా తయారవుతుంది. స్తోత్రం చెప్పండి. ఇది సముద్రపు అడుగు భాగంలో ఉంటుంది. ఆ అడుగు భాగంలో ఇది దొరుకుతుంది. ఆలుచిప్ప విప్పి చూస్తే కొంతకాలానికి దాంట్లో ముత్యం దొరుకుతుంది. ఆలుచిప్ప నుండి ఉత్పత్తి అయ్యేదే ఈ ముత్యం. ఒక జీవిలో ఏర్పడేదే ఈ ముత్యం. ఇది ఒక జీవి కార్చిన కన్నీటి నుండి, ఒక జీవికి ఇసుక రేణువు చేసిన గాయాన్ని మాన్పుకోవటానికి అది కార్చిన కన్నీటిలో ఉత్పత్తి అయినదే ఈ ముత్యం. ఇంతకీ ఆ ఆలుచిప్పను గూర్చి బైబిల్ ఏం చెప్తుంది? లేవియాకాండం పదకొండవ అధ్యాయం పది పన్నెండు వచనాలు.
సముద్రంలోనేమి,
సముద్రములలోనేమి నదులలోనేమి
నదులలోనేమి, సమస్త జలచరములలోను,
సమస్త జలశరములలోను
సమస్త జల జంతువులలోను వేటికి రెక్కలు
వేటికి రెక్కలును పొలుసులును ఉండవో అవన్నీ
పొలుసులు ఉండవో అవన్నీయు మీకు హేయములు.
దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. సముద్రంలో ఉన్న జలశరాలలో వేటికి రెక్కలు పొలుసులు ఉండవో అవన్నీ హేయములు, అపవిత్రములు.
ఈ లేఖన ప్రకారం చూస్తే ఈ ఆలుచిప్ప జలశరం, జలములలో నివసించేది. మరి లేవియాకాండ ప్రకారం, ఈ లేఖన ప్రకారం చూస్తే దానికి రెక్కలు లేవు, పొలుసు లేదు. కాబట్టి ఇది అపవిత్రమైన జంతువు, ఇది హేయమైనది. మీరు చాలా జాగ్రత్తగా వినాలి. ఈ ఆలుచిప్ప ఇది జలజీ జలశరం, జలముల్లో సంచరించేది. మరి లేఖన ప్రకారం జల జలశరములో ఏటికి రెక్కలు పొలుసులు ఉండవో అది అపవిత్రం. అపవిత్రమైన ఒక జీవిలో ఉత్పత్తి అయ్యింది ఒక చెప్పరేంటండి, ముత్యం. ఆ ముత్యం అపవిత్రమైన జీవిలో ఉత్పత్తి అయిన ఒక ముత్యాన్ని కొనటానికి ప్రభువైన యేసు క్రీస్తు వెతుకుచున్నాడట. స్తోత్రం చెప్పరే. ఈ ఆలుచిప్ప అపవిత్రమైనది. ఈ అపవిత్రమైన జీవిలో ఏర్పడింది ముత్యం. ఈ అపవిత్రమైన జీవిలో ఏర్పడిన ఈ ముత్యాన్ని యేసయ్య తన రక్తాన్ని, తన ప్రాణాన్ని, తనకు కలిగిన మహిమనంతను ఇచ్చి ఈ ముత్యాన్ని కొనుక్కోవటానికి ఇష్టపడుతున్నాడట, కొనవెదుకుచున్నాడట.